Hello friends, welcome back to my channel.
Video start చేసే ముందర ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. మూగజీవాలకి మీకు వీలైనంతలో కొంచెం వాటర్ పెట్టండి. సమ్మర్ వచ్చేస్తుంది కదా, ప్లీజ్ తప్పకుండా పెట్టండి.
Now let us start cooking.
ఈరోజు నేను చేస్తున్న రెసిపీ amla murabba recipe. ఇప్పుడు బాగా ఆమ్లా దొరుకుతున్నాయి కదండి, ఉసిరికాయలు బాగా దొరుకుతున్నాయి. రోజు ఉసిరికాయ తింటే మంచిది. ఉసిరికాయలో ఉన్న మెడిసినల్ వాల్యూస్ మనందరికీ బాగా తెలుసు కాబట్టి రోజు ఉసిరికాయ ఎలాగైనా తినాలని ప్రయత్నిస్తూ ఉంటాము. ముఖ్యంగా పిల్లలు పెట్టడానికి కూడా చాలా అవస్థపడుతూ ఉంటాము. వాళ్ళకి ఇలా మురబ్బా చేసి ఇచ్చామనుకోండి, చాలా ఈజీగా తినేస్తారు, చాలా బాగుంటుంది. సతాయించకుండా ఈజీగా తినేసేస్తారు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఉసిరికాయని మనం పచ్చడిగానే కాకుండా ఇలాగ మురబ్బా కూడా చేసుకుని ఇయర్ అంతా కూడా స్టోర్ చేసుకోవచ్చు, ఏమీ చెడిపోదు. మనం జాగ్రత్తగా తడి అది లేకుండా చూసుకుని మెయింటైన్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో కాకుండా బయటనే పెట్టి మెయింటైన్ చేయొచ్చు. రోజు ఒక ఉసిరికాయ తినా సరిపోతుంది. రండి కిచెన్లోకి వెళ్ళి ఇప్పుడు మనం ఆ హెల్దీ ఎమ్మీ రెసిపీని ఎలా చేయాలో, సింపుల్గా ఎలా చేయాలో చూద్దాం. నేను వన్ కేజీ ఆమ్లా తీసుకున్నాను. ఉప్పు నీళ్ళు వేసేసి బాగా కడిగేసేసి ఆరబెట్టేసేసుకుని పైన ముచ్చుకలు నల్లగా ఉంటాయి అవన్నీ తీసేసేసి నేను క్లీన్ చేసి రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఆమ్లా స్టీమ్ చేసుకోవడానికి ఒక గిన్నెలో వాటర్ తీసుకుని బాగా మరగనివ్వాలి. ఇప్పుడు మూత పెడితే త్వరగా మరుగుతాయి. మూత పెట్టేసి మరగనిద్దాం. ఇప్పుడు ఇలా బాగా మరుగుతున్నప్పుడు మన చిల్లుల ప్లేట్ ఉంటుంది కదా, చిల్లుల ప్లేట్ అది తీసుకుని దాని మీద పెట్టి మరుగుతున్న వాటి మీద పెట్టి ఆమ్లాన్ని అరేంజ్ చేసుకోవాలి. జాగ్రత్తగా ఆమ్లాన్ని ఈవెన్గా కుక్ అయ్యేటట్టుగా అరేంజ్ చేసుకోవాలి. ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టేసేయకుండా దాన్ని జాగ్రత్తగా అన్నీ అరేంజ్ చేసుకోవాలి. అరేంజ్ చేసేసుకుని మూత పెట్టేసేసి టెన్ మినిట్స్ స్టీమ్ చేయాలి లో ఫ్లేమ్లో. ఇప్పుడు ఒకసారి చూద్దాము ఎంత దాకా ఉడికాయో. బాగా మెత్తగా కూడా ఉడికించకూడదు. ఇలా చాకుతోటి ఇలా గుత్తి చూసామనుకోండి, ఇలా దిగిందంటే ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీని పక్కన దింపేసేసుకుని బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు బెల్లంని చాప్ చేసుకోవడానికి నేను ఇలాగా పొటాటో స్లైసర్ యూస్ చేశాను. ఈజీగా వచ్చింది తురుముకోవడానికి. కొంచెం పెద్ద ముక్క తీసుకున్నామంటే కొంచెం టైం పట్టింది నాకు. ఇలా ఈజీగా ఉంటుంది, ఇలా ట్రై చేశాను. మీకు నచ్చితే మీకు కూడా మీరు కూడా ఇలా ట్రై చేయండి. చాలా ఈజీగా చాప్ చేసుకోవచ్చు, ముక్కలు లేకుండా చాలా బాగా మెత్త మెత్తగా వస్తుంది. మనం వన్ కేజీ ఆమ్లాకి వన్ కేజీ బెల్లం వేయాలి. అందుకని మొత్తం ఇలా తురుము తురుముకుని రెడీ చేసుకున్నాను. ఇప్పుడు బాండీ పెట్టుకుని బాండీలో తురుముకున్న బెల్లం అంతా వేసేసుకుని ఇలా మనం ముందుగానే స్టీమ్ చేసి పెట్టుకున్న ఆమ్లా ఉంది కదా, ఆమ్లా కూడా వేసేసేయాలి. ఆమ్లా కూడా వేసేసేసి ఒకసారి ఇలా కలుపుకొని ఇప్పుడు ఇందులో బెల్లం కరగడానికి రెండు టేబుల్ స్పూన్స్ వాటర్ వేయాలి. వాటర్ వేసేసి బాగా ఇలా మిక్స్ చేసుకుంటే సిమ్లోనే మిక్స్ చేసుకోవాలి, లేకపోతే అడిగంటేస్తుంది. బెల్లం అంతా బాగా కరిగి జ్యూసీలా అయ్యేంత వరకు ఇలాగ జాగ్రత్తగా కలుపుకోవాలి. ఆమ్లా కూడా బ్రేక్ అవ్వకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. కొంచెంసేపు అయితే ఇలా కలుపుతుంటే వేడికి బాగా బెల్లం కరిగిపోతుంది. అందులో ఆమ్లాలో ఉన్న వాటర్తో వాటర్ కూడా యాడ్ అయ్యి మనం యాడ్ చేసిన వాటర్ కూడా కలిసి జ్యూసీగా వచ్చేస్తుంది. ఇలా జ్యూసీగా వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు బాగా జ్యూసీగా వచ్చేసింది కదా. ఇప్పుడు ఇలా బాగా కలిపేసేసి ఒకసారి ఇలా బాగా కలిపేసేసి ఆమ్లా అంతా తేనె కలర్లోకి వచ్చేస్తుందండి. అలా బాగా బ్రైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మూత పెట్టేసేసి బాగా ఉడకనివ్వాలి. సిమ్లోనే ఉడకనివ్వాలి. చూసారా, కొంచెం ఉడికి దగ్గర పడింది. ఇప్పుడు ఇందులో ఒక వన్ ఇంచు అల్లం ముక్క కచ్చాపచ్చాగా దంచుకుని ఇందులో వేసేసేయాలి. వేసేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మళ్ళీ కొంచెంసేపు మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ మిరియాల పొడి వేయాలి, నల్ల మిరియాల పొడి, and one tablespoon chaat masala వేసి బాగా కలిపేసేసి మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఉడకనివ్వాలి. చూసారు, ఇప్పుడు బాగా ఉడికిపోయింది. చాలా కలర్ కూడా మారింది. ఇంకొంచెం ఉడకాలి, ఆమ్లా కూడా ఇంకొంచెం ఉడకాలి. ఒకసారి ఇలా కలిపేసేసి బాగా చూసారు ఎంత బాగా ఉడికాయి ఆమ్లా. ఇలా మనం ఇలా గుచ్చి చూసినా కూడా ఉడికిపోయినట్టు తెలిసిపోతుంది మనకి. ఒకసారి బాగా హైలో పెట్టేసేసి ఇలా బాగా కలుపుతూ ఒక ఫ్యూ మినిట్స్ ఉడకనివ్వాలి. ఇలా దగ్గరే ఉండాలి, లేకపోతే పొంగిపోతుంది. పాక మరీ చిక్కబడేంత వరకు ఉడికించకూడదు. ఉడికించామంటే చల్లారిన తర్వాత మరీ స్టిక్కీగా అయిపోతుంది. అందుకని కొంచెం జ్యూసీగా ఉండేట్టుగానే ఉడికించుకోవాలి. మళ్ళీ స్టవ్ తగ్గించేసి మూత పెట్టేసి కొంచెంసేపు ఉడకనివ్వాలి. ఇది బాగా ఉడికి దగ్గర పడిపోయింది. ఇందులో ఒక నిమ్మకాయ రసము పిండుకుని ఆ నిమ్మకాయ రసం వేయాలి. ఇలా వగరు ఉంటుందిగా, వగరు కట్ చేయడానికి కొంచెం నిమ్మకాయ రసం వేస్తే బాగుంటుంది. బాగా కలిపేసేసి ఒక ఫ్యూ మినిట్స్ ఉంచేసేయాలి. ఉంచేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలి, బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఆమ్ల మురబ్బా బాగా చల్లారిపోయి రెడీ అయిపోయింది. చూసారా, చిక్కబడింది. నా ఉడికించిన దానికన్నా ఇప్పుడు బాగా చిక్కబడిపోతుంది. అందుకని కొంచెం జ్యూసీగా ఉన్నప్పుడే దింపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనము ఒక గాజు సీసాలనే స్టోర్ చేసుకోవడం బెస్ట్ అండి. గాజు సీసాలు స్టోర్ చేసుకుని వన్ ఇయర్ దాకా మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఆమ్లా మురబ్బాని.
ఇది తడి తగలకుండా, తడి చేతులు పెట్టకుండా, తడి స్పూన్స్ పెట్టకుండా ఉంటే వన్ ఇయర్ ఈజీగా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు, విడిగానే నిల్వ చేసుకోవచ్చు. ఇప్పుడు మా ఆమ్లా తినేసిన తర్వాత జ్యూస్ మిగిలిపోతుంది కదా, ఆ జ్యూస్ మనము అది కూడా వేస్ట్ చేయకుండా మనం చక్కగా దాన్ని జ్యూస్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎలాగంటే కొంచెం ఆ రసం తీసుకుని అందులో నిమ్మకాయ రసం పిండుకొని వాటర్ వేసి డైల్యూట్ చేసుకుని చల్లగా సర్వ్ చేసామంటే యమ్మీ జ్యూస్ రెడీ అయిపోతుంది. సమ్మర్ జ్యూస్ డ్రింక్ రెడీ అయిపోతుంది. ఇలా చేసి ఇచ్చామంటే పిల్లలకి రోజు ఒక ఆమ్లా ఇచ్చామనుకోండి, వాళ్ళకి ఇమ్యూనిటీ డెవలప్ అవుతుంది. పెద్దవాళ్ళు కూడా తినాలి, ఆల్ ఏజ్ గ్రూప్స్ తీసుకోవాలి. పెద్దవాళ్ళు తీసుకుంటే కనుక ఇది యాంటీ ఏజింగ్గా వర్క్ అవుతుంది. పెద్దతనమైన ముడతలు అవి కూడా త్వరగా రాకుండా అవి పోస్ట్పోన్ చేస్తుంది. స్మూత్ అండ్ గ్లోయింగ్ స్కిన్ వాళ్ళ సొంతం అవుతుంది. స్కిన్ హెల్త్ చాలా బాగా మెయింటైన్ అవుతుంది. చూసారు కదా ఎంత జ్యూసీగా ఉందో ఇది. బాగా లోపల దాకా ఉడికి ఆమ్లా ఆ బెల్లం రసం అంతా పీల్చుకుని ఎంత బాగా ఉంది చూడండి. ఇలా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చట్పటాగా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, పెద్దలు కూడా తింటారు. చాలా బాగుంటుంది ఇది. చట్పటా టేస్ట్ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మన డైలీ రిక్వైర్మెంట్ అయిన సి విటమిన్ మనకి దీంట్లో దొరికిపోతుందండి. అండ్ ఐరన్ కూడా వస్తుంది దీంట్లో, బెల్లం ఉంది కాబట్టి. ఫ్రెండ్స్, ఈ రెసిపీ నచ్చిందా మీకు? నచ్చితే ఇంకా ఎందుకు వెయిట్ చేస్తున్నారండి? సీజన్ అయిపోకుండా ఆమ్లా తెచ్చుకుని ఇమ్మీడియట్గా ఈ రెసిపీ ప్రిపేర్ చేసి ఆమ్లా మురబ్బా ప్రిపేర్ చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, చుట్టాలకి, మీ నియర్ అండ్ డియర్ వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని యమ్మీ రెసిపీస్ కోసము, న్యూ వీడియోస్ కోసము ఈ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో వేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Friends, thank you very much for your valuable time and support.